సార్, మీరే చేయండి. వాడిని ఇద్దరం చేద్దాం. ఇద్దరం సర్జన్స్ ఏనండి సార్.
మేడం, కొంచెం సైడ్.
ఇంతే ఉంటుంది సార్ ఏదైనా. ఇదే ఇంకా standard sir. Big Germany sir is good and it has twenty five channels sir, standard three channels.
Cobalt source అయితే ఫైవ్ ఇయర్స్, సిక్స్ ఇయర్స్ వరకు దాని యాక్టివిటీ ఉంటుంది సార్.
దాంట్లో వచ్చింది సార్.
సయనా.
ఐరిడియం సెవెన్ మంత్స్కి మార్చుకోవాలి sir. Seventy four days half life. Cobalt half life five point two five years sir. So five years వరకు we need not replace the source.
ఇప్పటిదాకా మనకు కోబాల్ట్ సోర్స్ ఒకటే ఉంది.
ఐరి బ్రాకీథెరపీలో ఐరిడియం ఉండేది సార్. ఐరిడియం ఉండేది సార్. అది ఎవ్రీ సెవెన్ మంత్స్కి సోర్స్.
సెల్ ఫోన్ పెట్టేస్తున్నారు మొత్తం.
అన్న, ఏడన్నా నువ్వు నీకే.
బాబు, సెల్ ఫోన్ కొంచెం వెనక్కి పెట్టండి.
కెమెరా వెనక్కి వెళ్ళండి, కెమెరా.
సార్, కొంచెం వెనకాలండి. ఈ లెఫ్ట్ లెఫ్ట్ లో ఉన్నాయి.
అజయ్, అజయ్, కొంచెం లెగవా. ఆ సెల్ ఫోన్ తీయమన్నా.
తోసేస్తున్నావు, మళ్ళీ చెయ్యమని చెప్తున్నా.
ట్రీట్మెంట్ డే రోజు కూడా సూపర్ ఇంపోజ్ చేసి
అన్న, కొంచెం వెనక్కి రండి అన్న, మెషిన్ కనపడి.
ఒకసారి అరేంజ్ చేద్దాం.
సో ఇమేజ్
అలా కొంచెం బాబు.
కాకుండా ఇట్లా రొటేట్ అవుతుంది సార్. ఇలా ఉంచేస్తారు మేడం. బీమ్ ఆన్ చేసాక ఇలా అంటారు కిందకి. సో అలా అన్నా కూడా మనకి వెంటనే ఇమేజ్ లో తెలుస్తుంది. ఇమ్మొబిలైజ్ చేస్తాం సార్. అయినా కూడా అట్లా పిచ్చు రోల్ అంటాం సార్. ఇప్పుడు కొంతమంది ఇలా పడుకోబెడితే ఇలా ఇలా పడుకుంటారు.
అలా పైకి ఎత్తేస్తున్నావు.
అలా కూడా
కరెక్ట్ ఆకాశంలో.
రైట్ లెఫ్ట్ సిమెట్రికల్ గా పడుకోవాలి. Six D couch madam, hexapod, six six dimensions.
Madam, కొంచెం దగ్గరికి రండి.
S B R T and I M R T, V MAT, three D C R T. We can treat all kinds of tumors. If people, uh, outside people will say that we can uh, cure the cancer with our, with our machine, we can cure the Which are less than four centimeters, which is equal.
చిన్న సైడ్, చిన్న సైడ్.
ట్రీట్మెంట్ ఇస్తున్నాము, ఏ ఏరియా ప్లాన్ చేస్తున్నాము, ఎంత టైం ప్లాన్ చేసామో అంత time treatment return అవుతుంది sir.
Maximum is only three minutes నుంచి మాక్సిమం సోర్స్ దీనికి ఎంత డికే అయినా కూడా it will be maximum twelve minutes sir.
మళ్ళీ సాయి అన్న నువ్వు తిన్నక
Three minutes to twelve మినిట్స్లో రేడియేషన్ డెలివరీ అయిపోతుంది సార్. మనం టూ టైమ్స్ ఇచ్చుకోవచ్చు, ఫోర్ టైమ్స్ చేసుకోవచ్చు, డే కేర్ బేసిస్ మీద సార్. దీంతో advance
What is the impact of radiation?
Sir sir ఇది ఎలా అంటే బ్రాకీతో అడ్వాంటేజ్ ఏంటంటే సార్, టెలిథెరపీలో డిస్టెన్స్ నుంచి వస్తే స్కాటర్ ఉంటుంది సార్.
Only on surrounding టిష్యూస్కే రాదు సార్ అసలు. హ్యూమన్కే వస్తుంది, సరౌండింగ్.
ఇందులో ఏమవుతుందంటే ట్యూమర్లో సోర్స్ పెడితే ఫాలో అప్ సార్, ఇంకా ఎవ్రీ టికెట్ వేసి ట్రాన్స్ఫర్ ట్యూబ్స్ కనెక్ట్ చేసి జీరో రేడియేషన్ సార్. బయటకు వచ్చేస్తాం. బయటకు వచ్చి అన్ని చూసుకున్నాక పారామీటర్స్ ఆన్ చేస్తే ముందు పైలట్ సోర్స్ వెళ్ళి బ్లాక్ ఎక్కడా లేదని నిర్ధారించుకుని వచ్చేసిన తర్వాత న్యాచురల్ ఒరిజినల్ సోర్స్ మళ్ళీ వెళ్తుంది సార్. వెళ్ళి ప్రస్తుతం ఆ పెల్లెట్స్ పెట్టుకోవచ్చు సార్. డ్వెల్ పొజిషన్స్ అంటాం సార్. ఆ డ్వెల్ పొజిషన్లో మనం సోర్స్ అక్కడ ఉండేటట్టు ఇచ్చి ఎక్కువ టైం రేడియేషన్ వెళ్ళేటట్టు చేసి better local regional control and క్యూర్కి పెద్ద కరెంట్ అంటాం.
శాసనసభ్యులకి, కింగ్ జార్జ్ హాస్పిటల్ వైద్య సిబ్బందికి, పత్రికా మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, మనందరికీ తెలుసు కేజీహెచ్ ఎంతో ప్రతిష్టాత్మకమైన వైద్య సంస్థ. ఇవాళ అటువంటి ప్రతిష్టాత్మకమైన కేజీహెచ్లో కాంప్రహెన్సివ్ క్యాన్సర్ సెంటర్ని ప్రారంభించుకున్నాం. దాదాపు నలభై ఐదు కోట్లతో ఒక లీనియర్ యాక్సిలరేటర్, ఒక brachy H D R brachytherapy, C T simulator, ఇరవై ఐదు కోట్లతో లీనియర్ యాక్సిలరేటర్ని, తొమ్మిదిన్నర కోట్లతో సిటీ సిమ్యులేటర్ని, ఏడున్నర కోట్లతో బ్రాకీ థెరపీని ఇవాళ ప్రారంభించుకున్నాం. తద్వారా అతి ఖరీదైన నాణ్యమైన క్యాన్సర్ చికిత్సని surgical oncology, medical oncology, radiation oncology డిపార్ట్మెంట్లలో ఇవ్వడానికి అవకాశం. సరైన క్యాన్సర్ రంగంలో ఆరోగ్య వ్యవస్థ లేకపోవడం వల్ల ఇతర ప్రాంతాలకి, ఇతర రాష్ట్రాలకి ఉత్తరాంధ్ర ప్రా ప్రజలు వెళ్లాల్సిన పరిస్థితి ఉండేది. ఇప్పుడు వాటిని అధిగమించి అతి ఖరీదైన నా క్యాన్సర్ చికిత్సని ఉచితంగా కేజీహెచ్లోనే పొందడానికి అవకాశం కలిగింది. చాలా నిపుణులైన వైద్య సిబ్బంది కేజీహెచ్లో ఉన్నారు.
దాదాపు ఫ్యాకల్టీని కానీ స్టాఫ్ని కానీ కూడా నియామకాలు చేపట్టడం జరిగింది. దేశ ప్రపంచవ్యాప్తంగా నిజానికి చెప్పాలంటే క్యాన్సర్ అతి పెద్ద మహమ్మారిగా తయారైంది. కొన్ని లక్షల ప్రాణాలు ఏటా క్యాన్సర్ సంబంధిత రోగాల కారణంగా పోతున్నాయి. గత సంవత్సరంలో ఐసీఎంఆర్ నివేదిక ప్రకారం భారతదేశంలో పదహైదు లక్షల అరవై వేల క్యాన్సర్ కేసులు కొత్తగా వస్తే దాంట్లో ఎనిమిది లక్షల డెబ్బై నాలుగు వేల మంది ప్రాణాలు కోల్పోయారు. గ్లోబోకాన్ నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్లో డెబ్బై మూడు వేల కొత్త కేసులు వస్తే దాంట్లో దాదాపు నలభై రెండు వేల మంది ప్రాణాలు కోల్పోయారు. ప్రతిరోజు భారతదేశంలో పదహారు వేల మంది ప్రాణాలు కోల్పోతుంటే దాంట్లో రెండు వందల మంది సర్వైకల్ క్యాన్సర్ కారణంగా ప్రాణం విడుస్తున్నారు. గుర్తించి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు క్యాన్సర్ మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి నాలుగు కాంప్రిహెన్సివ్ క్యాన్సర్ సెంటర్, అప్పటికే ఉంటున్న క్యాన్సర్ సెంటర్ని గుంటూరులో పటిష్టపరచడం, దానికి ఒక పెట్ స్కానర్ కూడా, అతి ఖరీదైన పెట్ స్కానర్ తీసుకురావడం వల్ల ఇప్పుడు Guntur cancer institute level one cancer ఇన్స్టిట్యూట్గా తయారైంది. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిదిలో కేంద్ర ప్రభుత్వం ఆనాడు మోడీ గారి సారథ్యంలో స్టేట్ క్యాన్సర్ సెంటర్ని కర్నూలులో మంజూరు చేస్తే గత ప్రభుత్వం అలసత్వం కారణంగా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నూట ఇరవై కోట్లతో కర్నూలులో స్టేట్ క్యాన్సర్ సెంటర్ని కూడా ఇవాళ లినాక్ మిషన్ కానీ, బ్రాకీథెరపీ కానీ, సిటీ సిమ్యులేటర్లతో ప్రారంభించడం జరిగింది. లబ్ధి జరుగుతుందో అదేవిధంగా cancer centre, state cancer centre Kurnool కారణంగా మొత్తం రాయలసీమ వాసులకే కాకుండా అటుపక్క సరిహద్దు జిల్లాలుగా ఉంటున్న రాయచూరు కానీ మహబూబ్ నగర్ జిల్లాల వారికి కూడా ఇవాళ క్యాన్సర్, అతి ఖరీదైన క్యాన్సర్ చికిత్సని ఉచితంగా అందించగలుగుతుంది. లెవెల్ వన్ క్యాన్సర్ సెంటర్ కేవలం గుంటూరులో ఉంది. మిగతా మూడు కేంద్ర జర్మనీ, యూరోపియన్ దేశాల నుంచి ఇవాళ కార్పొరేట్ ఆసుపత్రుల్లో కూడా లేని విధంగా state of the art diagnostic ఎక్విప్మెంట్ని, అది రే రేడియాలజీ కావచ్చు, మెడికల్ కావచ్చు, లేకపోతే సర్జికల్ ఆంకాలజీకి సంబంధించిన కావచ్చు, రాష్ట్రంలో ఏర్పాటు చేశాం.
Department radiation oncology, K G H Andhra Medical College, Visakhapatnam. ఈరోజు మా డిపార్ట్మెంట్కి చాలా అమూల్యమైన రోజు. ఎందువలన అంటే, మన గౌరవ మంత్రి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్ గారు వచ్చి మాకు రేడియేషన్ చికిత్స, క్యాన్సర్లో ఒక ముఖ్యమైన చికిత్స రేడియేషను, ఆ చికిత్స నిమిత్తం అత్యాధునిక world class state of the art equipment మూడు మిషన్స్ ఇనాగ్రేట్ చేశారు. అందులో మొదటిది లీనియర్ యాక్సిలరేటర్ అండి. దాని కాస్ట్ వచ్చి ట్వంటీ ఫోర్ క్రోర్స్ అండి. అది image guided radiotherapy, I M R T, VMAT, stereotactic radio surgery, S R S, S R T, stereotactic radiotherapy, ఈ రెండు బ్రెయిన్ ట్యూమర్స్కి అండి. అట్లా అవి five cent point five centimeter five mm ట్యూమర్ని కూడా మేము ట్రీట్ చేయగలుగుతాము. అన్నీ కూడా ఏదైతే కార్పొరేట్ హాస్పిటల్స్లో బయట లభిస్తుందో, లేదా హోమీ భాభా క్యాన్సర్ హాస్పిటల్ అగనంపూడి, లేదా ఎయిమ్స్ మంగళగిరి, ఎనీవేర్, ఇందాక చెప్పినట్టు ప్రపంచంలో అత్యాధునిక రేడియేషన్ చికిత్స ఏది ఉందో ఇప్పుడు ఈ ఎక్విప్మెంట్ వల్ల మేము ఆ కోవకి చెందాము. అందువల్ల దీనివల్ల ఉపయోగం ఏంటంటే, ఇక్కడ ఇన్న ఇన్ని రోజుల నుంచి కోబాల్ట్ థెరపీ అని ఉండేది. దానివల్ల కొంచెం సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఎక్కువ వచ్చాయి. తగ్గడం తగ్గకపోవడం పక్కన పెడితే క్యాన్సరు క్యాన్సర్ వల్ల దుష్పరిణామాలు, యాడ్వర్స్ ఎఫెక్ట్స్ ఎక్కువ వచ్చేవి. ఇప్పుడు ఈ ఈ Elekta Versa H D linear accelerator, H D R brachytherapy, C T simulator, ఈ ఎక్విప్మెంట్ వల్ల మనము ట్యూమర్ని ప్రిసైజ్గా, యాక్యురేట్గా ట్రీట్ చేయొచ్చు. సైడ్ ఎఫెక్ట్స్ చాలా మినిమల్. అంటే ఇదివరకు suppose side effects twenty five percent ఉన్నాయనుకోండి, ఇప్పుడు లెస్ దాన్ టూ పర్సెంట్ రేంజ్కి మనం తగ్గించవచ్చు. సో దీనికి మేము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ ఆరోగ్య వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వారు సత్యకుమార్ యాదవ్ గారికి మరియు ఇక్కడికి విచ్చేసిన ప్రజాప్రతినిధులందరికీ మేము మీ ద్వారా, మీడియా ద్వారా వారికి మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
మీ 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 అబ్జర్వేషన్ ప్రకారం ఉత్తరాంధ్ర కావచ్చు, ఉభయ గోదావరి జిల్లాలు కావచ్చు, ఎలా ఉంది రేషియో? ఎలా ఉంది పేషెంట్స్ వస్తున్న రేషియో ఏ రకంగా ఉంది?
అంటే మా కేజీహెచ్లో అని అడుగుతున్నారా మీరు?
కేజీహెచ్.
ఇదే ప్ర- అంటే K G H oldest medical college and hospital అండి ఉన్న, ఇంక్లూడింగ్ చెప్పాలంటే కంబైన్డ్ ఆంధ్రాలో కూడా చాలా మంచి పేరుంది, చాలా పెద్ద హాస్పిటల్. కానీ క్యాన్సర్ చికిత్స నిమిత్తము కోబాల్ట్ మెషిన్ ఒకటే ఇన్ని రోజులు సర్వీస్ చేయడం వల్ల ఈ కార్పొరేట్ హాస్పిటల్స్ అనేవాళ్ళు న్యాచురల్గా they have to give publicity, otherwise it is difficult for the corporate hospitals to survive. So వాళ్ళు వాళ్ళు చెప్పుకుంటారు, తప్పులేదు. ఎందుకంటే వాళ్ళు they are not doing service, they they are commercial organizations, to be frankly speaking. అంటే ట్రీట్మెంట్ ఇస్తున్నారు కానీ అట్లా సర్వీస్ చేయాలంటే వాళ్ళ వల్ల అవ్వదు. ఎందుకంటే ఇప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవ పథకము, ఆరోగ్యశ్రీ పథకం ఉండబట్టి వాళ్ళు క్యాన్సర్కి చికిత్స ఇవ్వగలుగుతున్నారు. కానీ రెండు వేల ఏడుకి ముందు ఇలా గవర్నమెంట్ ఇన్సూరెన్స్ ప్రోగ్రామ్స్ లేకముందు ప్రైవేట్ హాస్పిటల్స్లో క్యాన్సర్ ట్రీట్మెంట్ ఓన్లీ మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి వెళ్ళే వాళ్ళు తప్పించి పేద అంటే బిలో పావర్టీ లైన్ పేద వాళ్ళు ఎవరు వెళ్ళలేకపోయేవాళ్ళు, అప్పుడు వచ్చేవాళ్ళు. కానీ ఎప్పుడైతే రెండు వేల ఏడులో ఆరోగ్యశ్రీ వచ్చిందో అప్పటి నుంచి వీళ్ళు బాగా నెంబర్ ఆఫ్ మెషిన్స్ పెరిగినాయి, number of cancer centers increase అయినాయి. వాళ్ళకి ట్రీట్మెంట్ ఎన్టీఆర్ వైద్య సేవ అయితేనేమి, ఆరోగ్యశ్రీ అయితేనేమి లభిస్తుంది అనేటప్పటికీ చాలామంది అటు మొగ్గు చూపుతున్నారు. ఇక్కడ కొంచెం వెయిటింగ్ టైమ్స్ ఎక్కువ ఉండే మొగ్గు చూపడం వల్ల ఏమవుతుందంటే చికిత్స అయితే చేస్తున్నారు, కానీ ఆ టెస్టులు ఈ టెస్టులు ఇవి ఆరోగ్యశ్రీ కింద కవర్ అవ్వవు, ఎన్టీఆర్ వైద్య సేవ పథకం వర్తించదు అని patient pocket out of the patient's pocket pay చేస్తూ ఉన్నారు. ఆ విధంగా క్యాన్సర్ వస్తే పేషెంట్తో పాటు పేషెంట్ ఫ్యామిలీ కూడా ఎఫెక్ట్ అవుతున్నారు. సో మేము మీ ద్వారా చెప్పదలుచుకుంది ఏంటంటే ఇప్పుడు ఆ ఇదిలే ఆ దిగులు బెంగ అక్కర్ లేకుండా ఎంత ఖరీదైన చికిత్స అయినా బయట రెండు లక్షలు అనుకోండి, నాలుగు లక్షలు, ఆరు లక్షల వరకు ఉన్నాయి ప్యాకేజెస్. ఈ చికిత్సలన్నీ మనం కేజీహెచ్లో అందివ్వగలుగుతాం. సో కొంచెం ఎక్కువ ముందు ముందు ఒక ఆరు నెలలకి సంవత్సరంకి నెంబర్ ఆఫ్ పేషెంట్స్ పెరిగితే ఒక two days three days waiting time పెరగొచ్చేమో కానీ మా సర్వీసెస్ అయితే మేము డెడికేటెడ్గా ఇక్కడ మా టీం మొత్తం, మా అసోసియేట్ ప్రొఫెసర్, ఇద్దరు అసిస్టెంట్లు, ఏడుగురు పీజీలు కూడా ఉన్నారు. ఇది టీచింగ్ ఇన్స్టిట్యూట్ అండి. నా నేను చెప్పదలుచుకుంది ఒకటే ఒక వాక్యంలో, పేషెంట్స్ అండ్ my PGs అంతే. ఈ రెండు our our goal. We have to do hundred percent justice to them. నేను గత పదిహేను ఏళ్ళుగా రెండు వేల పది నుంచి నేను వర్క్ చేసిన అన్ని చోట్ల ఇలాగే చేశాను, ఇక్కడ కూడా నేను చేస్తాను.
సార్.